Pawan Kalyan OG movie box office వద్ద దుమ్మురేపుతుంది. విడుదలైన తొలి షో నుంచే పాజిటివ్ టాక్ సంపాదించి భారీ వసూళ్లతో దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో OG కలెక్షన్స్ సూపర్ స్ట్రాంగ్ గా ఉన్నాయి. ప్రీమియర్స్ ద్వారానే 22 కోట్ల రూపాయలు వసూలు చేసిన ఈ సినిమా తొలి రోజు 67 కోట్ల రూపాయలు, రెండో రోజు 19 కోట్ల రూపాయలు, మూడో రోజు 18 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 19 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7 కోట్ల 50 లక్షల రూపాయలు, ఆరో రోజు 7 కోట్ల రూపాయలు, ఏడో రోజు 6 కోట్ల 75 లక్షల రూపాయలు, ఎనిమిదో రోజు 7 కోట్ల 50 లక్షల రూపాయలు రాబట్టింది. ఇక OG కలెక్షన్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ చూసినట్టయితే కేవలం 11 రోజుల్లోనే 300 కోట్ల గ్రాస్ క్లబ్ లో చేరిన ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలవడమే కాకుండా ఈ ఏడాది అత్యధిక వసూళ్లు రాబట్టిన తెలుగు చిత్రంగా కూడా నిలిచింది. ఈ మేరకు విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా పేరిట ఉన్న రికార్డ్ని OG తిరగరాసింది. మొదటి రోజే They Call Him OG cinema world wide గా 154 కోట్ల గ్రాస్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అదే జోరుని కొనసాగిస్తూ ఫస్ట్ వీకెండ్ లో అంటే 4 రోజుల్లో 252 కోట్ల గ్రాస్ సాధించింది. సెకండ్ వీకెండ్ పూర్తయ్యేసరికి 11 రోజుల్లో 308 కోట్లకు పైగా గ్రాస్ సాధించింది. ఈ మేరకు మేకర్స్ ఒక పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. ఇక్కడ మంచి విషయం ఏంటంటే డివివి ఎంటర్టైన్మెంట్స్ ఎక్కడా కూడా ఇన్ఫ్లేటెడ్ నెంబర్స్ వేయలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి ఒరిజినల్ నంబర్సే అని నమ్ముతున్నారు. ఇక OGకి ముందు పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో 200 కోట్ల గ్రాసర్ లేదు. అలాంటిది ఇప్పుడు OGతో ఏకంగా 300 కోట్ల గ్రాసర్ వచ్చి చేరింది. మరి ఫుల్ రన్ లో ఈ సినిమా ఇంకెన్ని వసూలు రాబడుతుందో వేచి చూడాలి. ఇదిలా ఉంటే అక్టోబర్ 2న రిలీజ్ అయిన Kantara Chapter 1 మూవీ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. దాంతో OG జోరుకి కాస్త బ్రేక్ పడింది. లేదంటే బాక్సాఫీస్ దగ్గర OG మరిన్ని సంచలనాలు సృష్టించేదనే అభిప్రాయాలు ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతున్నాయి.